ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పటి వరకు చాలా సీజన్స్ జరిగాయి కదా. అయితే ఎప్పుడు లేని విధంగా సెకండ్ ఫైనలిస్ట్ అని చెప్పేసి బిగ్ బాస్ ఒక ట్విస్ట్ పెట్టాడు. ఇది ట్విస్ట్ కన్నా కూడా రోహిణిని ఎలాగైనా సరే ఫినాలే వీక్ పంపించేయాలి, ఎందుకంటే నామినేషన్స్లో తను ఉంటే ఎలిమినేట్ అయిపోతుందని బిగ్ బాస్కి బాగా తెలుసు. మరి ఇక్కడ అసలు రోహిణి ప్లాన్, రోహిణి విషయంలో బిగ్ బాస్ ప్లాన్ ఎలా తిప్పి జరిగింది అంటే, యాక్చువల్లీ అక్కడ నామినేషన్స్లో కనుక మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ నిఖిల్ నామినేట్ చేయడానికి వచ్చాడు కదా. నిఖిల్ నామినేట్ చేయడానికి వచ్చినప్పుడు అక్కడ ఎవరు మిగిలారు? రోహిణి అండ్ మన నబీల్, ప్రేరణ, వీళ్ళు ముగ్గురు మిగిలారు. అయితే నిఖిల్ గనక రోహిణిని గనక నామినేట్ చెయ్యకపోయి ఉంటే ఓకే, ఇక్కడ ఏమయ్యేది? ఆ బిగ్ బాస్ ఏం చేసేవాడు? రోహిణిని నబీ ఎవరు మిగిలితే వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ మన నిఖిల్ వచ్చేసరికి ప్రేరణ నామినేట్ చేద్దాం చేశాడు అనుకుందాం. నబీల్ రోహిణి ఇద్దరు కూడా నిన్న ప్రేరణ అండ్ నబీల్ పొజిషన్లోకి వెళ్ళేవాళ్ళు కదా. ప్రేరణ అండ్ నబీల్కి ఏమని ఇచ్చారు ఆప్షన్? మీకు టికెట్ మన ఫినాలేకి వెళ్ళాలి అంటే, అంటే సెకండ్ ఫైనలిస్ట్గా ఫినాలేకి వెళ్ళాలంటే మీరు కొనుక్కోవచ్చు అని చెప్పేసి చెప్తే దానికి మనకి నచ్చినట్టుగా అక్కడ రాసేసుకున్నారు మన వాళ్ళు. అయి కొనుక్కోవచ్చు అన్నారు కానీ కొనుక్కోవాలి కంపల్సరీ అని అనలా. ఎందుకు? వీళ్ళిద్దరూ ఖచ్చితంగా నామినేషన్స్లో ఉంటే నెగిటివ్ అవ్వరు, గెలుస్తారు, ఓట్లతోనే గెలుస్తున్నారు. మరి రోహిణి విషయంలో ఏం జరిగి ఉండేది? ఒకవేళ కనుక రోహిణిని ఎవరు కనుక నామినేట్ చేయకపోయి ఉంటుంటే ప్రేరణ ప్లేస్లో కానీ నబీల్ ప్లేస్లో కానీ రోహిణి ఉంటే ఖచ్చితంగా మీరు సెకండ్ ఫైనలిస్ట్ అవ్వడం కోసం ఎంతో కొంత పెట్టి కొనుక్కోవాలి, బిడ్డింగ్ వేసి కొనుక్కోవాలి అని చెప్పేసి ఒక టాస్క్ పెట్టేవాడు. అప్పుడు ఏమయ్యేది? ఖచ్చితంగా రోహిణికి ఫేవరబుల్గా అక్కడ డెసిషన్ వచ్చేది బిగ్ బాస్. ఏముంది, ఇప్పుడు రోహిణి పదిహేను లక్షలు అని రాసింది, దానిలో హాఫ్ క్వార్టర్ కట్ చేసేసుకుని నువ్వు సెకండ్ ఫినాలే వెళ్ళిపోయావు అని చెప్పేస్తారు. ఏంటి దానిలో ఇదేం లేదు కదా. కానీ వాటన్నిటిని కూడా నిఖిల్ ఒక రకంగా దెబ్బ కొట్టాడని చెప్పొచ్చు. కరెక్ట్గా వర్షం రాకముందు కానీ లేదా వర్షం పడుతున్నప్పుడు కానీ నిఖిల్ నామినేట్ చేసినా రోహిణిని క్యాన్సిల్ చేసి ఉండేవాళ్ళము. అలా కాకుండా వర్షం రాకముందే రోహిణి నామినేట్ చేసిన నిఖిల్ దాదాపుగా ఒక పావు గంట సేపు వాళ్ళు వాదించుకున్న తర్వాత అప్పుడు వర్షం పడింది. వర్షం పడ్డాక కూడా వాదించుకునేసరికి ఇక సర్లే నొక్కే అన్నప్పుడు నిఖిల్ నొక్కచ్చా అంటే అప్పుడు వర్షం పడుతోంది కాబట్టి అది యాక్సెప్ట్ చేశాడు. లేకపోతే రోహిణిని ఎలాగైనా సరే ఆ దానిలోకి పంపించేసి, ఏ దేనిలోకి మన నబీల్ అండ్ దానిలో టికెట్ కొనుక్కోవచ్చు అన్నట్టుగా పంపించేసి ఏదో ఒక ట్విస్ట్ పెట్టి కొనుక్కోవాలని చెప్పేసి రోహిణిని సెకండ్ ఫైనలిస్ట్గా పంపించేవాళ్ళు. లేకపోతే సెకండ్ ఫైనలిస్ట్ వెళ్ళాలని ఏ సీజన్లోనూ లేదు, రోహిణిని పంపించడం కోసం ఇదంతా.